పాడి పంట రైతుకి రెండు కళ్ళు లాంటివి. ఆ రెండు కలిసి వస్తేనే రైతు నిలబడతాడు. కానీ అలా జరగడం అరుదు. ఏటా ఏదో ఒకటే బక్క రైతులని ఆదుకుంటుంది. అయితే ఇటీవల కాలంలో ఏ ఒక్కటి అండగా నిలవడం లేదు. కరువు, వర్షాభావం, మద్దతు ధరల సమస్యల కారణంగా పంట మంటలు రేపుతుంటే కూలీల కొరత, గ్రాసం ఇబ్బందులు, పోషణ ఖర్చుల భారం వల్ల పాడి కూడా గాడి తప్పింది. ఇదే సమయంలో ఎంతో మంది యువకులు, నిరుద్యోగులు పాడి రంగంపై ఆసక్తి చూపుతున్నారు. అలా పశుపోషణలోకి అడుగుపెట్టే వారిలో బహు కొద్ది మందే నిలదొక్కుంటున్నారు. డెయిరీ ఒడిదుడుకులపై అవగాహన కల్పించేవారు లేకపోవడం, శాస్త్రీయంగా బోధించే కోర్సులు లేనందువల్ల ఔత్సాహికులు నష్టపోతున్నారు. నేడు ప్రపంచ పాల దినోత్సవం సందర్భంగా డెయిరీ రంగ సమస్యలు, పోషణ ఖర్చులు తగ్గించుకునే మార్గాలపై నిపుణులు చెప్పే సలహాలు, సూచనలు విందాం పదండి.
భారతదేశానికి ఆలమందలే పెద్ద ఆస్తి. అనాదిగా పశుపోషణ, గోపూజ మన జీవనంలో భాగం. మన పల్లెలు పశు సంపదకి లోగిళ్లు. ఇందుకు తగ్గట్లుగానే ప్రపంచ పశుగణాంకాల్లో మనదే మొదటి స్థానం. ఆవులు, గేదెలు, ఎడ్లు, మేకలు, గొర్రెలు తదితర 50 కోట్ల జీవ సంపదలో అమెరికా కంటే మనం ముందున్నాం. అంతేకాదు, ప్రపంచ పాల ఉత్పత్తిలోనూ మన దేశానిదే అగ్రస్థానం. అయితే అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లు తయారైంది భారతదేశ పశుపోషణ రంగం. పంట కంటే పాడే పేద రైతులకు ఆధారమన్న నానుడిపోయి పాడి గుదిబండగా మారింది. పెరిగిన పోషణ ఖర్చులు, గిట్టుబాటు కాని ధరలు, దైవాధీన పశువైద్యం కారణంగా పాడి నష్టాలకి చిరునామాగా మారింది. అందుకే రైతులు పశుపోషణని భారంగా భావిస్తున్నారు. ఉత్సాహంగా పెంపకం చేపట్టిన వారు సైతం షెడ్లు తీసేసి నిరాశ చెందుతున్నారు.
ఇప్పుడు ఒక పారాగ్రాస్ మనం పండించినప్పుడు అది ఒక కిలో వచ్చేసి ఒక ఎకరాకు వచ్చేసి 80 టన్నులు పండుతుందండి. పారాగడ్డి పొద్దున్న నుంచి సాయంత్రం కనుక కోస్తే, ఒక కూలి వాసన కనుక కోస్తే మాక్సిమం 400 కేజీలు 500 కేజీలు కోయగలడు, ఒక 8-10 కట్టలు కోయగలడు. అంటే కూలి అతనికి ఈవేళ 300 రూపాయలు 400 రూపాయలు ఏరియా బట్టి కూలిపోయింది. ఏమవుతుందంటే ఇక్కడ మనకి ఒక కేజీకి ఒక 80 పైసల నుంచి రూపాయి కోత కూలి అవుతుంది అక్కడ ఫస్ట్ బేసిక్గా. రెండు పంటలు వచ్చేసేపటికి అక్కడ 200 టన్నులు పడేది ఇక్కడ 80 టన్నులు పడుతుంది. అంటే సిస్టమ్ ఏమైందంటే దాని ఓవర్ హెడ్ పెరిగిపోయింది ఆటోమేటిక్. ఇక్కడ పేరాగడ్డి మనం అవుట్పుట్ కనుక తీసుకుంటే కిలో 2 రూపాయలు కిడుతుందండి పేరాగడ్డి. ఇది పట్టుకొచ్చి మనం ఒక గేదెకి కానీ ఆవు కానీ ఒక 25 కేజీలు ఫీడ్ చేయాలి అంటే 25 రూపాయల గడ్డి పచ్చగడ్డి ఇప్పుడు మేపుతున్నాడు రైతు.
వ్యవసాయం అన్నది కొంచెం గిట్టుబాటు ధరలో లేదు కదా సార్. ఇప్పుడు ఆల్టర్నేట్ ఏంటంటే వేరే దగ్గరికి వెళ్ళాక, కంపెనీకి వెళ్ళాక అన్నది ఇప్పుడు అనుకున్న విధంగా అయితే 15 రోజులకి 10 రోజులకి కొంచెం అమౌంట్ వచ్చేది ఉన్న పరిస్థితి ఇదే కనిపిస్తుంది సార్ అందరికీనండి. సబ్సిడీలు అంటే సార్ ಇಲ್ಲಿ బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ కానీ అంత స్కీమ్స్ అంటే అయితే గవర్నమెంట్ నుంచి ఇంకా ప్రజెంట్ అయితే ఇంకేమీ మోటివేట్ కాలేదు సార్. మీదట ఏమైనా ఉంటాయో ఇన్నాళ్ళు అయితే పశుక్రాంతి అదని ఇదే ఉంది కానీ సార్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మటుకు ఏం లేదు సార్. చేసుకోగలం అంటేనే చేసుకోవడం బెటర్ సార్, అంతే తప్ప వాళ్ళ మీద నేల మీద ఆధారపడడం అయితే మటుకు కొంచెం కష్టం అవుతుంది సార్.
ఒకప్పుడు పల్లెల్లో కనీసం ఇంటికో పశువుండేది. ఒక్క పాడి పశువుతో ఇంటిల్లిపాది బతికేవారు. కుటుంబ ఖర్చులు, పిల్లల చదువులు అన్నీ కూడా పాడిపై వచ్చే ఆదాయంతోనే నడిచేవి. అయితే నేడా పరిస్థితి లేదు. పశువుల్ని మేపడం, గ్రాసం ఖరీదు చేయడం, పాలు పితకడం వంటివన్నీ ఖరీదైన వ్యవహారంగా మారాయి. భారీ పెట్టుబడులతో పెద్ద పెద్ద షెడ్లు వేసి పెంచేవారు మినహా ఒకట్రెండు పశువులతో పోషణ చేయడం భారమైంది. ఇలా చేసేవారు అరుదైపోయారు. పశుసంవర్ధక శాఖ అమలు చేసే పథకాల ప్రచారం లేక వాటిని రైతులు వినియోగించుకోలేకపోతున్నారు.
అవేర్నెస్ తీసుకొస్తున్నారు కానీ సరైన రైతుకి అందట్లేదు సార్. ఇక్కడ ఏమవుతుందంటే మోతుబరి రైతులకైతే అందుతున్నాయి. ఇక్కడ ఏమవుతుందంటే ఒక 4 గేదెలు కొనాలి లోన్ ఇవ్వమంటే ఈ గేదెలు లోకల్ అనుకోండి, ఇప్పుడు మనం దగ్గర ఏరియా అనుకోండి, మన పాలు ఎన్ని ఇస్తుంది ఏంటనేది 2 పూట్ల పాలు గేదె నుండి తీసుకొని ఎన్ని లీటర్లు ఇస్తుంది పర్ పూటకు అనేది అనలైజ్ చేసుకొని గేదెలు కొనుక్కోవచ్చు. కానీ గవర్నమెంట్ పాలసీ ఎలా ఉందంటే మన స్టేట్లో కాకుండా అవుట్ ఆఫ్ స్టేట్కి వెళ్ళి అటు తమిళనాడు కానీ దూరం స్టేట్కి వెళ్ళి గేదెలు కొనాలని నిబంధన ఒకటి పెట్టారండి. ఆ నిబంధన వల్ల ఏమవుతుందంటే ఒక కన్సల్ట్ ఏజెంట్ ఉంటాడు. ఆ ఏజెంట్ ఒక గేదెల దగ్గర తీసుకెళ్తాడు, పాలు పిండడం కూడా ఏం ఉండదు. 70,000 80,000 రైతు పేరు మీద లోన్ వస్తుంది, గేదెలు తీసుకొస్తారు వేరే స్టేట్ నుండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే వాతావరణం మార్పు కానివ్వండి, కొత్త ప్రదేశం కానీ, దాదాపు అక్కడ 10 లీటర్లు చూపిస్తారు, 8 లీటర్లు చూపిస్తారు. తీరా ఇక్కడికి వచ్చేటప్పటికి 2 లీటర్లు కూడా ఇవ్వట్లేదు అనమాట. దానివల్ల ఏంటంటే ఈ లోన్ తీసుకున్న వాళ్ళు కూడా కంప్లీట్గా లాస్ అయ్యే పరిస్థితి ఇక్కడ ఉంది.
నిరుద్యోగ యువత, నిరక్షరాస్యులైన యువకులు డైరీ రంగంలోకి అడుగుపెట్టాలనే ఆశ ఉన్నా సమగ్రంగా అవగాహన కల్పించే మార్గాలు లేకుండా పోయాయి. ఎంత పెట్టుబడి కావాలి? మేలుజాతి పశువులని ఎలా ఎంపిక చేసుకోవాలి? షెడ్లు నిర్మాణ సాంకేతికత ఎలా ఉండాలి? అధిక దిగుబడినిచ్చే గ్రాసాలు ఏమిటి? రుణాలు, రాయితీలు పొందడం ఎలా? పాలతో పాటు ఏ ఏ ఉప ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు లాంటి అంశాలపై శిక్షణ ఇచ్చే వ్యవస్థలు లేవు. ఇలాంటి ఏర్పాట్లు లేవు కాబట్టే పశుపోషణ చేపట్టేవారు నష్టాల పాలవుతున్నారనేది యువకుల మాట.
2 ఇయర్స్ నుంచి డైరీ ఫామ్ రన్ చేస్తున్నామండి. రన్ చేస్తున్న దాంట్లో నో ప్రాఫిట్ నో లాస్లోనే ఉన్నామండి. ఈ 2 ఇయర్స్లో ప్రతి ఎడ్యుకేషన్కి ఏదో ఒక ఫౌండేషన్ ఉంటుందండి. అంటే ఒక బీటెక్ చేసిన వాళ్ళు స్పెసిఫికేషన్ ఉంటుంది. అందులో ఒక సివిల్ చేసిన వాడు సివిల్ ఇంజనీర్ అవ్వాలని, మెకానికల్ వాడు మెకానికల్ ఇంజనీర్ అని స్పెసిఫికేషన్ ఉంటుంది. కానీ డైరీ ఫామ్ రన్ చేసే వాళ్ళు ఎవరికి బేసిక్ స్టడీస్ అనేవి లేవండి ఆంధ్రప్రదేశ్లో. సో అందరూ పాడి పరిశ్రమ అభివృద్ధి చెందాలి అభివృద్ధి చెందాలి అంటారు, కానీ గవర్నమెంట్ కానీ ఎంప్లాయీస్ కానీ ఆర్గనైజేషన్స్ అన్ని చెప్తే కానీ ఎవరు ఎడ్యుకేట్ చేసేవాళ్ళు లేరండి. సేమ్ టైం ఏంటంటే ఈ రోజు ప్రతి ఊర్లోనూ ఒక 10% ల్యాండ్స్ కూడా గ్రాస్ కు సంబంధించి రిజర్వ్డ్ ల్యాండ్స్ లేవండి. ఒక 20 years 30 years back కాలువలు ఎమ్మటో లేకపోతే డొంకలు ఎమ్మటో ఇట్లా గ్రీన్ గ్రాస్ అనేది అవైలబిలిటీ ఉండేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో. పంచాయతీ లెవెల్లో తీసుకునే వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లోనో లేకపోతే రీజనబుల్ కాస్ట్ లో ఉండేది. ఇవాళ కౌలుకు తీసుకొని గ్రీన్ గ్రాస్ కల్టివేట్ చేయాలంటే 35,000 అవుతుందండి, ఓన్లీ కౌలు అవుతుంది. సో నెక్స్ట్ ఏంటంటే వీటికి లేబర్ కాస్ట్ కానీ ఇంకా ఇతర ఇతర ఖర్చులతో కలిపితే ఒక ఎకరానికి ఒక రైతుకి 60,000 రూపాయలు అవుతుందండి ఒక ఇయర్ లో. సో ఒక 10 యానిమల్స్ ఉన్న వాళ్ళకి మినిమం ఒక 1 acre to 2 acres అవసరం అవుతుంది. ఈ రోజున్న మిల్క్ ప్రైస్ కానీ ఇవన్నీ కంపేర్ చేసుకుంటే సన్నకారు రైతు అంతా చితికిపోతారు.
పశుగ్రాసాల సాగు, దాణా తయారీ, పశువులకు శాస్త్రీయంగా ఆహారం అందించే విషయాల్లో కనీస అవగాహన అవసరమని నిపుణులు చెబుతున్నారు. ఏ పశువుకి ఎంత గడ్డి వేయాలి, ఎంత దాణా అందించాలి, ఎలాంటి పోషకాలున్న గ్రాసం రకాలు సాగు చేసుకోవాలో తెలుసుకుని తదనుగుణంగా పోషణ చేపడితే నష్టాలకి తావుండదంటున్నారు. అలాగే రైతులు సొంతంగా దాణా, టీఎంఆర్ని తయారు చేసుకోవడం ద్వారా ఖర్చులు తగ్గించుకోవచ్చని సూచిస్తున్నారు.
నేడు మనకి రైతుకి పాలోత్పత్తి ఖర్చు అనేది బాగా భారంగా మారిపోతా ఉంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే పోషణ అనేది సుమారు 65 నుంచి 70%, అలాగే లేబర్ ఖర్చు అనేది సుమారు 25 నుంచి మరి 20% నుంచి 25% వరకు అవుతుంది. కాబట్టి రైతులు ముఖ్యంగా ఈ రెండు అంశాల్లో ఏ విధంగా ఖర్చు తగ్గించుకోవాలి అనేటువంటి అంశాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శాస్త్రీయబద్ధంగా పశువుల్ని ఎంతవరకు మేపాలి, అట్లానే ఏమేమి మేపాలి అనేటువంటి అంశాలను తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఉదాహరణకి ఒక పశువుకి రోజుకి ఎంత అవసరం అవుతుంది అనేది ఒక అవగాహన అనేది రైతుకు ఉండాలి. సుమారు 400 కిలోల బరువు కలిగినటువంటి ఒక పశువు రోజుకు 10 లీటర్ల పాలు కనుక ఉత్పత్తి చేస్తున్నట్లయితే ఆ పశువుకి 40 కిలోల పచ్చగడ్డి, అంటే శరీర బరువులో 10% పచ్చగడ్డి, 1% ఎండుగడ్డి, 4 కిలోల ఎండుగడ్డి, ప్రతి 2 లీటర్ల పాలకి 1 కిలో దాణ చొప్పున మనం ఇవ్వాలన్నమాట శాస్త్రీయంగా. మరి ఈ విధంగా ఇచ్చేటప్పుడు వీటిని ఖర్చుని ఏ విధంగా తగ్గించుకోవాలనేది రైతు గమనించాలి. సాధారణంగా మనం బయట కొన్నటువంటి పశుగ్రాసాల కంటే కూడా మనం ఉత్పత్తి చేసుకున్నటువంటి పశుగ్రాసాలు తక్కువ ఖర్చుతోటి మనం ఉత్పత్తి చేసుకోవచ్చు. ముఖ్యంగా హైబ్రిడ్ నేపియర్, సూపర్ నేపియర్ లాంటి పశుగ్రాసాలను మనం పెంచుకున్నట్లయితే మరి కిలో 1 రూపాయి కంటే తక్కువ రేటుతోటే మనం ఉత్పత్తి చేసుకుని పశువుని మేపుకోవచ్చు అనమాట. దీని ద్వారా పోషణ ఖర్చు బాగా తగ్గుతుంది. అట్లాగే మనం దాణా పదార్థాలని బాగా తగ్గించాలి. ముఖ్యంగా ఈ లూసర్న్ గాని, అలసంద గాని, జనుము, పిల్లి పెసర లాంటి ఈ కాయజాతి పశుగ్రాసాలను మేపడం ద్వారా దాణా ఖర్చును బాగా తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఒక పశువు సుమారు 5 లీటర్లకు పాలు కనుక ఇస్తూ ఉన్నట్లయితే మనం మూడింట ఒక వంతు కనుక కాయజాతి పశుగ్రాసాలు కనుక ఇచ్చినట్లయితే మరి ఎలాంటి దాణా అవసరం లేకుండా కూడా పాల ఉత్పత్తి చేసేటటువంటి అవకాశం ఉంటుంది.
పాడి రంగాభివృద్ధి కోసం పశుసంవర్ధక శాఖ వివిధ పథకాలు అమలు చేస్తోందని అధికారులు తెలియజేస్తున్నారు. సునందిని, క్షీరసాగరం, సుఫలం వంటి పథకాలు బీమా సదుపాయం కల్పించడంతో పాటు పాల దిగుబడి పెంచేందుకు దోహదపడతాయని పేర్కొంటున్నారు.
అంటే ఒక పల్లెలో మనం తీసుకుంటే ఇంతకుముందు ప్రతి ఇంటికి ఒక 2 పశువులన్నా మినిమం అని వచ్చేసి మెయింటైన్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే అదే ఊర్లో ఒకరిద్దరు డైరీ ఫార్మ్స్ లాగా మెయింటైన్ చేస్తున్నారు. అంటే పశువుల సంఖ్య మనకు తగ్గట్లేదు, కానీ పశువుల డైరీ ఫార్మ్స్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఈ పశువుల డైరీ ఫార్మ్ అనేది మెయిన్ నష్టపోకుండా ఒక రైతు అనేది ఉండాలంటే అతనే యజమాని అనేవాడు ఆడ ముందర కూర్చోవాలి. సో ఈ డైరీ ఫార్మ్స్ సంబంధించి కూడా ప్రస్తుతానికి వచ్చేసి పశు సంవర్ధక శాఖ ద్వారా ఇండక్షన్ ప్రోగ్రామ్ అని పెట్టారు, హీఫర్స్ ఇండక్షన్ ప్రోగ్రామ్ అని, అంటే పడ్డదూడలను పట్టేయడం అనమాట. సో ఇప్పుడు ప్రాజెక్ట్ వర్క్ పైలట్ గా మనకు ఆల్రెడీ స్టార్ట్ అయింది, త్వరలో వచ్చేసి రాష్ట్రం అంతా దీన్ని విస్తరిస్తున్నారు కూడా. సో దీన్ని డైరీ అనేవాళ్ళు వినియోగించుకోవచ్చు. ఇదే కాకుండా మీరు ఆ డైరీని మెయింటైన్ చేసేటప్పుడు అంటే ఒక క్షీరసాగరము, మనకు సునందిని అని 2 పథకాలు ఉన్నాయి. ఈ క్షీరసాగరం ద్వారా వచ్చేసి ఒక అనిమల్ని కింద రిజిస్టర్ చేసుకున్నట్లయితే ముఖ్యంగా ఇన్సూరెన్స్ మామూలుగా మనం ఒక పశువుకు మీరు మామూలుగా పోయి చేసుకుంటే 2000 రూపాయలు పే చేయాల్సి వస్తుంది ఒక ఇన్సూరెన్స్ అనేది. కానీ ఈ పథకంలో మీరు కేవలం 2500 రూపాయలు పే చేయడం ద్వారా 360 కేజీల దానా, ఇన్సూరెన్స్, మళ్ళీ మీకు మినరల్ మిక్చరు, చిన్నపాటి ప్రథమ చికిత్స చేసుకునే మందులు కూడా సప్లై చేయబడతాయి.
పాడి రంగం తిరిగి పూర్వ వైభవం సంతరించుకోవాలంటే రైతులకి సర్కార్ అండగా నిలవాలి. ప్రభుత్వ పథకాలని చేరువ చేయాలి. పశువైద్య సౌకర్యాలు, సేవలు విస్తృతం చేయాలి. డైరీ రంగంలోకి రావాలనుకునే యువకులకి శాస్త్రీయమైన నైపుణ్య పాఠాలు బోధించాలి. అన్నిటికంటే ముఖ్యంగా పాలకి గిట్టుబాటు ధరలు కల్పించి కనీస ఆదాయానికి భరోసా ఇవ్వాలి.